హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పాపులర్ ఓటీటీ ప్లాట్ఫామ్ జియోహాట్స్టార్లో ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న టాప్ 5 సినిమాలు, సిరీస్లు, షోలను తెలుసుకోండి. బిగ్‌బాస్ తెలుగు నెం. 1 స్థానంలో కొనసాగుతుండగా, హార్ట్బీట్ సీజన్ 2, సుందరకాండ, హృదయపూర్వం, ర్యాంబో ఇన్ లవ్ వంటివి ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. పాపులర్ ఓటీటీ ప్లాట్ఫామ్ జియోహాట్‌స్టార్ ఆడియన్స్ ఎక్కువే. ఈ ఓటీటీలో ట్రెండింగ్లో ఉన్న మూవీ, సిరీస్, షోలను వదలకుండా చూసేస్తారు. ఇప్పుడు జియోహాట్‌స్టార్ ఓటీటీలో trending టాప్ -5లో ఏమున్నాయో ఓసారి చూసేయండి. Popular reality show Bigg Boss Telugu 9 number 1 ప్లేస్లో కొనసాగుతూనే ఉంది. బిగ్‌బాస్ రియాలిటీ షోకు ఉండే క్రేజ్ వేరు. ముఖ్యంగా తెలుగు ఆడియన్స్ మాత్రం ఈ షోను విపరీతంగా ఫాలో అవుతారు. అందుకే బిగ్‌బాస్ 9 తెలుగు ఓటీటీలోనూ అదరగొడుతోంది. జియోహాట్స్టార్లో ఈ షో స్టార్ట్ అయినప్పటి నుంచి trending నంబర్ 1గానే కొనసాగుతోంది. ఇప్పుడు బిగ్‌బాస్ 9 తెలుగు సీజన్ నాలుగో వారం ఎండింగ్కు వచ్చింది. శ్రష్టి వర్మ, మర్యాద, మనీష్ ప్రియా శెట్టి వరుసగా తొలి 3 వారాల్లో ఎలిమినేట్ అయ్యారు. 80 ఎపిసోడ్లున్న భారీ సిరీస్ హార్ట్ బీట్ సీజన్ 2 జియోహాట్స్టార్లో అదరగొడుతూనే ఉంది. ఇది ఓటీటీలో trending నంబర్ 2గా ఉంది. మెడికల్ బ్యాక్డ్రాప్లో ఫ్రెండ్స్ మధ్య సాగే సిరీస్ ఇది. హార్ట్ బీట్ సీజన్ 1 సక్సెస్ అయింది. దీంతో సీజన్ 2 మీద కూడా భారీ అంచనాలే ఉన్నాయి. అందుకు తగ్గట్లుగానే సీజన్ 2కు మంచి ఆదరణ దక్కింది. Youthful love romantic cinema Sundarakanda. Nara Rohit హీరోగా యాక్ట్ చేసిన లేటెస్ట్ మూవీ ఇది. తల్లి కూతురుని ప్రేమించే యువకుడిగా నారా రోహిత్ కనిపించాడు. స్కూల్ డేస్లో ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు. కాని అది మధ్యలోనే బ్రేకప్ అవుతుంది. ఆ తరువాత మరో అమ్మాయిని లవ్ చేస్తాడు. జియోహాట్‌స్టార్ ట్రెండింగ్లో సుందరకాండ మూడో స్థానంలో ఉంది. మలయాళ super star Mohan Lal hat trick superhit Hridayapoorvam. గుండె మార్పిడి చేసుకున్న హీరో కథనే ఈ మూవీ. ఎంపురాన్ L2, Thudarum లాంటి బ్లాక్ బస్టర్ల తర్వాత హృదయపూర్వంతో మోహన్ లాల్ వరుసగా మూడో విక్టరీని ఖాతాలో వేసుకున్నాడు. ఇది జియోహాట్స్టార్లో నాలుగో ప్లేస్లో ఉంది. జియోహాట్‌స్టార్ ఓటీటీలోకి వచ్చిన latest web series Rambo in Love. కష్టాల్లో పడ్డ తన కంపెనీని గట్టెంచుకోవడానికి ఫండ్స్ కోసం చూస్తుంటాడు. తన ఎక్స్ ఫండ్స్ ఇచ్చి కంపెనీ కోసం వస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందన్నది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ సీజన్ 1లో 16 ఎపిసోడ్లున్నాయి. ఇది ఐదో ప్లేస్లో ఉంది. జియోహాట్‌స్టార్ ఓటీటీలో వైవిధ్యమైన కంటెంట్కు ఆదరణ దక్కుతోంది. బిగ్‌బాస్ వంటి రియాలిటీ షోల నుండి సినిమాలు, సిరీస్ల వరకు ప్రేక్షకులు అన్నింటినీ చూస్తున్నారు. ఈ trending జాబితా ఆడియన్స్ అభిరుచికి నిదర్శనం.